పరిపాలనా విధానంలో రాష్ట్ర ప్రభుత్వం విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ పై జిల్లా కలెక్టర్ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. స్థానిక బొమ్మూరులోని కలెక్టరేట్ దృశ్య మాధ్యమ సమావేశ మందిరం నుంచి వర్చువల్ ద్వారా నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ కేతన్ గార్గ్, ఇన్ఛార్జ్ జేసీ, జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రాథమిక రంగం, వ్యవసాయ అనుబంధ రంగాలు, ఖనిజ సంపద, సహజ వనరులపై, సెకండరీ సెక్టార్, మౌలిక సదుపాయాలపై, మానవ వనరులు, సామాజిక రంగం, సంక్షేమం, వైద్య ఆరోగ్య రంగం, పట్టణ మరియు గ్రామీణ అభివృద్ధి, సేవా రంగం, రెవెన్యూ, ఎక్సైజ్ శాఖల పనితీరుపై, తదుపరి శాంతి భద్రతలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రాష్ట్ర స్థాయి అధికారులు ప్రణాళికలను వివరించడం జరిగింది. తదుపరి సమావేశంలో ఆయా అంశాలపై జిల్లా కలెక్టర్లు బహిరంగ చర్చకు బహిరంగ చర్చను నిర్వహించనున్నారు.